విశ్వ బ్రాహ్మణ విశ్వకర్మ జర్నలిస్టు సంఘ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో యాదాద్రి భువనగిరి జిల్లా జర్నలిస్టుల సంఘం నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా విశ్వ బ్రాహ్మణ విశ్వకర్మ జర్నలిస్టు సంఘ సమావేశాన్ని పట్టణంలోని విశ్వకర్మ మ్యారేజ్ బ్యూరో కార్యాలయంలో నిర్వహించారు. రాష్ట్ర విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ జర్నలిస్టు సంఘం ఆదేశాల మేరకు యాదాద్రి భువనగిరి జిల్లా విశ్వకర్మ జర్నలిస్టుల సంఘం నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా అధ్యక్షులు మాట్లాడుతూ విశ్వకర్మ జర్నలిస్టుల సమస్యల కోసం నిరంతరం మీ వెంట ఉండి పోరాడతానని హామీ ఇచ్చారు. అధ్యక్షులుగా ఎస్ఎన్ చారి, అధ్యక్షులు సొల్లేటి గోవర్ధనాచారి, ఉపాధ్యక్షులు కూరెళ్ల మల్లేశం చారి, డీగోజు నాగచారి, శ్రీపద సతీష్ చారి, ప్రధాన కార్యదర్శి పాలపర్తి లక్ష్మీనారాయణాచారి, ప్రచార కార్యదర్శి చౌడోజు రామాచారి, సహాయ కార్యదర్శి వీరవల్లి రమేష్ చారి, కూరెళ్ల శ్రీనివాస్ చారి, కోశాధికారిగా గట్కమోజు నరసింహాచారి, కార్యదర్శులుగా నల్లవాగుల గణేష్ చారి, కందోజు నరసింహాచారిలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
నేడు సభ్య సమాజంలో ప్రతి ప్రొఫెషన్లో, ప్రతి వృత్తిలో కూడా కులాల నేపథ్యం అనేది పెరిగిపోతున్న సందర్భంలో జర్నలిస్టులు అనే ఆర్గనైజేషన్లో కూడా సంఘాలు ఏర్పడ్డాయి. ఈ నేపథ్యంలోనే మా విశ్వకర్మ జర్నలిస్టులు రాష్ట్ర స్థాయిలో ఒక సుదీర్ఘమైనటువంటి ఆలోచన చేసి అన్ని కుల జర్నలిస్టులు సంఘాలు ఏర్పడ్డ నేపథ్యంలోనే విశ్వకర్మ జర్నలిస్టుల సంఘాలు కూడా ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో నిర్ణయించుకొని రాష్ట్ర కమిటీ ఏర్పాటైంది. ఈ సందర్భంగా మా జిల్లా తెలంగాణలోని అన్ని జిల్లాలలో విశ్వకర్మ జర్నలిస్టుల సంఘాలు ఏర్పాటు చేయాలని ఆదేశాలు ఇచ్చారు. ఈ మేరకు యాదాద్రి భువనగిరి జిల్లాలోని జర్నలిస్టులు, విశ్వకర్మ జర్నలిస్టులంతా సమావేశమై ఈరోజు భువనగిరిలో ఏర్పాటై నూతన జిల్లా కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ నూతన జిల్లా కమిటీ సమావేశానికి జిల్లాలోని విశ్వకర్మ జర్నలిస్టులంతా సమావేశానికి హాజరై ఏకగ్రీవంగా ఈ కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కమిటీ జిల్లాలో ఉన్నటువంటి జర్నలిస్టులు, విశ్వకర్మ జర్నలిస్టుల యొక్క సమస్యల పరిష్కారం కోసం శక్తివంచన లేకుండా పనిచేసి హక్కులను సాధించుకోవడానికి కృషి చేస్తామని చెప్తున్నాను. ఈరోజు నేను నూతన జిల్లా అధ్యక్షులుగా నన్ను ఏర్పాటు చేసుకున్నందుకు, నిర్ణయించుకున్నందుకు, గెలిపించుకున్నందుకు వారికి మా జర్నలిస్టు సోదరులందరికీ, విశ్వకర్మ జర్నలిస్టు సోదరులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you very much.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు, మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.